బాయ్ అమ్మా.
Bye Madhu. Hi friends, ఊరు వెళ్తున్నామండి, నరసాపురం పని ఉంది, చాలా ముఖ్యమైన పని. ఇంకా బస్సు అయితే ఎక్కేసాము మేము. ఇంకా బస్సు ఎందుకు ఎక్కాము అంటే ఇంకా ఆటో అవసరం లేదు, నాకేమో ఆధార్ కార్డు ఉంది కదా, ఆధార్ కార్డు యూజ్ అవుతుంది కదా, ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇక్కడ నుంచి సికింద్రాబాద్కి.
హ్మ్.
కాబట్టి మంచి ప్లాన్ మీద ఆధార్ కార్డు పట్టుకుని వెళ్ళి ఈసారి ఎక్కాము. వన్ అవర్ ముందే వెళ్ళాం, ప్రయాణం చేసాం. అక్కడ బస్ స్టాప్ కాడ దిగాము అనమాట.
హ్మ్.
చాలా చాలామంది రైల్వే స్టేషన్ కాడ దిగుతూ ఉంటారు కదా టయాన్ని, చాలామంది దిగారు అనుకో. డాడీ చూడు ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు ముందు.
హ్మ్.
కానీ రైల్వే స్టేషన్లో ఎక్కువ వర్క్ జరుగుతూనే ఉంది మధు. అదిగో చూడు ఆ బిల్డింగ్స్ అవి ఎలా కడుతున్నారు, అంతకు ముందు లేదు, ఇప్పుడు చాలా చేంజ్ వచ్చింది అక్కడ.
అవును.
ఇంకానే ఇంకా ఇంకా ఎంత వర్క్ జరుగుతుందో నువ్వు అవన్నీ చూద్ది.
హ్మ్.
కానీ ఇప్పుడు మనకన్నా ఇప్పుడు ట్రైన్ మనది వస్తుంది కదా లింగంపల్లి, దానికన్నా ముందు ట్రైన్ అనమాట ఇది.
ఓకే.
అది వెళ్ళిపోతుంది, దీని తర్వాత ఇప్పుడు ఇది వస్తుంది. ఇదిగో ఇంకా మేము ఎస్ ఫైవ్కి వెళ్ళాలి, ఎంత దూరమో నడుచుకుంటా వెళ్తుంటే ఇవన్నీ కూడా కనపడుతున్నాయి. చూడు ఎంత పెద్ద పెద్ద క్రేన్లు అసలు, అవన్నీ కూడా చూపిందామని చెప్పేసి తీసాను.
హ్మ్.
చూడు ఇదంతా ఎంత బాగా కడుతున్నారో, ఇదంతా పూర్తయ్యాక సూపర్గా ఉంటుంది.
హ్మ్.
ఫుల్ వర్క్ నైట్ పగలు జరుగుతూనే ఉంటుంది. అది అటు ఇటు గోతులు చూడు ఇవన్నీ.
అవును.
ఇంకా ఎస్ ఫైవ్ కాడికి నడుచుకుంటా అయితే వచ్చాము, చాలా దూరం నడిచాము మధ్యలోకి.
హ్మ్.
అక్కడ కాసేపు నిలబడ్డాము. ఇక్కడ ఏం జరిగిందంటే బాటిల్లో అవిని ఇగో ఈ ప్యాకింగ్ ఈ నెత్తి మీద పెట్టుకుని ఒకదాని మీద ఒకటి పట్టుకుని వస్తున్నారు.
హ్మ్.
ఇంక బడబడ బడబడ పడిపోయినాయి కింద దాకానే.
అయ్యో!
<laughs> అవి చూసాను, అదిగో తీసి ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటున్నారు కదా.
హ్మ్.
మన ట్రైన్ వచ్చేసింది, మేము నరసాపురం వెళ్ళిపోతున్నాం. <laughs> ఇప్పుడైతే ట్రైన్ వచ్చేసింది, లింగంపల్లి నుంచి ఇది స్టార్ట్ అవుతుంది నర్సాపూర్ దాకా.
హ్మ్.
మనం చర్లపల్లి ఎక్కితే అది చాలామంది చర్లపల్లిది ఎక్కట్లేదు, వెళ్ళట్లేదు, దీనికే బాగా అలవాటు పడిపోయారు.
హ్మ్.
అది పైగా నాగ నరసాపురం నుంచి ఇక్కడికి వచ్చేది కూడా ఎక్కట్లేదు తెలుసా.
హ్మ్.
సికింద్రాబాద్లో దిగాలని చెప్పి చర్లపల్లిలో దిగాలని భయపడిపోయి చర్లపల్లి దిగి సికింద్రాబాద్ దిగేదాకా ఆగుతున్నారు వాళ్ళు, నైట్ దాకా ఆగుతున్నారు చూడాలి.
హ్మ్.
ట్రైన్ అయితే వచ్చేసింది, ఎక్కేమా. డాడీ చెప్పు పాడేసుకున్నారు మాధు, జారిపోయింది.
అయ్యయ్యో!
దానికోసం మళ్ళీ వెనక్కి వెళ్ళి అవి తీస్తానని ఇంకొక ఆయన వంద రూపాయల కోసం చూసుకోకండి వద్దు అని చెప్పేసి అతను, నేను కూడా వద్దు బాబాయ్ వద్దు బాబాయ్ అంటున్నాను.
హ్మ్.
ఇంతకీ అది కాసేపు టైం ఇప్పుడే అప్పుడే కదా వచ్చింది. అందుకని ఏం చేశారంటే కాలు పెడుతుంటే అందట్లేదు. ఒక ముసలాయన వెళ్తుంటే ఆ కర్ర తీసుకొని చెప్పు ఖాళీ ప్లేస్కి ఇలాగ అనేటప్పటికి వెళ్ళింది, దాంట్లో దిగి తీసేసుకున్నారు.
హ్మ్.
తీసుకున్నారు. కానీ డేంజర్ పనులు అవన్నీ కూడా.
అవునవును.
మాదవుతే సీట్ నెంబర్ థర్టీ నైన్ మాదు. ఎప్పుడు చూసినా ఆర్ఏసీయే.
అవును.
అసలు ఫుల్ది రావట్లేదు. ఎందుకంటే మనం కొన్ని రోజుల ముందే చేయించుకుంటాం కదా, అది కన్ఫర్మా కాదా అని తెలీదు తెలీదు.
ఆ!
ఇప్పుడు ఒక పదిహేను రోజుల ముందు, ఇరవై రోజుల ముందు చేయిస్తే ఫుల్లీ వస్తాయి. అప్పుడు కూడా వెయిటింగ్ లిస్ట్ అంటున్నారు.
అవును.
కానీ నేను కూర మిగిలింది కొంచెం అన్నం కలిపేసుకొని పట్టుకెళ్ళాను కదా బాక్స్.
హ్మ్.
నేను కొంచెం తినేసి అందులో కొంచెం జంతికలు కూడా మురుకులు పట్టుకెళ్ళినా కలుపుకొని తిన్నాను.
ఆ!
డాడీకి సగం ఇచ్చాను, అదిగో తినేసారు. స్వీట్స్ ఆ!
తిన్ను తిన్ను అన్నారిక్కడ.
అది తిన్నాను. నాకేమొద్దు నాకేమొద్దు అన్నారు కదా, కానీ నేను తింటానులే అవుతాను.
ఆ!
నాకు ఇంతకు తెలుసు డాడీ తింటారని. ఆ ఉద్దేశం మీద పట్టుకుని వెళ్ళాను.
<laughs>
స్వీట్స్ తర్వాత ఒక్కొక్క స్వీట్ తీసుకొని తిన్నాము.
హ్మ్.
బాగుంది, చాలానే సూపర్గా ఉన్నాయి.
కాజు కత్లీ. హ్మ్.
అలా తింటంటే ట్రైన్లో బాగుంటది. అయ్యి ఇయ్యి వెళ్తా ఉంటాయి, అవన్నీ చూస్తూ ఉంటాం కదా, ఎప్పుడు ఏ ఒకటి తినాలనిపిస్తుంది, ఎందుకో మరి కొత్తగా అనిపిస్తుంది.
ఆ జర్నీలా ట్రైన్‌లో తింటుంటే భలే అనిపిస్తది.
ఆ! అది తింటానే ఉన్నాము. పాలకొల్లు వచ్చేసాము మధు అప్పుడే.
హ్మ్.
<laughs> ఇంక ఇదిగో చూడు, పాలకొల్లు భీమవరం నాకు గుర్తులేదు. సరే పోతే వచ్చేసాము. కానీ చాలా చాలా బాగుంది వాతావరణం అదిని, చల్ల చల్లగా చక్కగా సూపర్గా. చెట్లు, కొబ్బరి చెట్లు అవి చూస్తుంటే అబ్బబ్బా నాకు మతిపోయింది అనుకో.
హ్మ్.
ఏం ఏంటి చూడు ఇగో ఎంత బాగుందో.
అవును.
నాకు చూసి కొలిది చూడాలనిపిస్తుంది. ఏదో కొత్తగా పాపం ఇప్పుడే దిగింది అమెరికా నుంచి దిగినట్టుగానో, అయ్యో అబ్బబ్బబ్బా అంటారు, ఆ టైపులో ఉంది మనసుకు అయితే ప్రశాంతంగా ఉంది.
హ్మ్.
ఆ చల్లటి వాతావరణం, ఆ చెట్లు. నాకు ఎందుకంటే కొబ్బరి చెట్లు ఇష్టం అమ్మా.
అవును.
అది ఆ దాన్ని బట్టి నాకు ఈ వాతావరణం చూడగానే ఇష్టం. మళ్ళీ అందులోకి వెళ్ళమను, నేను వెళ్ళ వెళ్ళనంటే వెళ్ళను.
<laughs> దూరం నుంచి వరకే.
అది ఎంతగా దూరం నుంచి ఆస్వాదించడం, ఆనందపడటం, సంతోషపడటము. నేను అసలు ఎలా అవును, ఖచ్చితంగా ఉంటాయమ్మా.
ఎళ్తే మళ్ళీ ఏ పాములుంటాయి, ఏ పురుగులుంటాయా అని.
కాలువ చూడు, అది చూడు ఎంత అందంగా ఉంది కదా, ఆ వ్యూ సూపర్గా ఉంది.
ఆ! అవును.
పైగా చేపల చెరువులు అవి ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి చూస్తుంటే.
పైగా నువ్వు డ్యాడీ అంటే ఎళ్తూ వస్తూ ఉన్నారు ఏదో పని మీద. నువ్వు చాలా రోజుల తర్వాత ఎళ్ళావు కదా!
ఆ!
నీకు ఆ ఫీలింగ్ వేరుగా ఉంటది.
అవును. అయినా నాకెప్పుడు ఆ ట్రైన్‌లోంచి ఆ కొబ్బరి చెట్లయ్యి చూస్తే, నాకొక ఎకరం కొబ్బరి తోటుంటే బావుండనిపిస్తది మధు. <laughs> నా చిన్నప్పటి నుంచి ఆశ.
<laughs>
ఎప్పుడు ఇప్పుడు నా చిన్నప్పుడైతే తక్కువ రేట్లున్నాయి. అప్పుడు మన పెద్దవాళ్ళు కొనుంటే మనకి ఎకరాలున్ను. మన పెద్దవాళ్ళు కొనలేదు కాబట్టి ఎకరాలు లేవు.
అవును.
ఇప్పుడు మనం కొందామంటే అయ్యి బోలెడు రేట్లు.
హ్మ్. అబ్బో!
అదే మరి. మన పెద్దవాళ్ళు ముందే జాగ్రత్త పడాలి పిల్లల కోసం. పడలేదు పాపం. ఏం చేస్తాం?
హ్మ్.
ఇదిగో చూసావా? చేపల చెరువులు, ఈ చే చేలు పంట ఎంత అందంగా ఉంది చూడు. ఆ లుక్ చూడు.
అవును.
ఎంత బావుందో దూరం నుంచి చూస్తుంటే అది కూడా అబ్బబ్బబ్బా!
ఆ స్మెల్ కూడాను భలే అనిపిస్తది.
సూపరున్నాయి. హ్మ్. <laughs> చాలా.
ఆ మట్టి వాసన అది
వర్షం అది వచ్చినప్పుడు ఇంకా బాగా అనిపిస్తుంది.
అవును.
ఆ పా పెంకుటిల్లులు అవి ఇవి అక్కడక్కడ కనపడుతుంది. తక్కువ ఇక్కడ మన సైడు తక్కువ, గోదావరి అవతల ఎక్కువ ఉంటాయి మాకు.
హ్మ్. హ్మ్.
చక్కగా కొబ్బరి తోటలు తోటలు కానీ అవి కానీ చాలా ఎక్కువ ఉంటాయి, చాలా ఎక్కువగా. వచ్చేసామా నరసాపురం పాలకొల్లు వచ్చామా?
నేనంటే పాలకొల్లే.
పాలకొల్లుగలే పాలకొల్లే అనుకుంటున్నా. అవును పాలకొల్లు.
నరసాపూర్ కాదు పాలకొల్లే.
అరే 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 నరసాపురం అనుకుంటున్నాను మాదే కాదు పాలకొల్లే.
లేదు లేదు. <laughs>
ఏంటో తెలియట్లే.
అంటే దాదాపుగా అన్నీ ఒకేలా ఉంటాయి కదా! అదిగో పేరు.
అది కానీ చాలా మంది బాగానే ప్లేస్ దొరికింది మధు. థర్టీ నైన్ నెంబర్లో ఉన్నామా.
హ్మ్.
నైట్ అంతా ఎక్కడ నిద్ర పట్టింది అనుకున్నా అసలు. ఎందుకంటే కాలు కాడి ఇలా ఇటో కాలు ఇటు కాలు ఇలా పెట్టుకుని కూర్చుంటే నిద్ర పట్టట్లేదు, నడుము లాగేస్తుంది.
హ్మ్.
కానీ సీటు దొరికింది. ఆ ఒక్కొక్కళ్ళు రాలేదు, ఒకళ్ళు అలా పడుకున్నారు డాడీ.
ఆ!
అప్పుడు హాయిగా పడుకున్నాం. తెల్ల అయినా సరే నైట్ అంతా నిద్ర పట్టకుండా తెల్లారుజామున పడుతుంది.
అవునా!
వచ్చేసామమ్మా నరసాపురం.
చల్లని వాతావరణానికి నిద్ర పడతది బాగా.
నరసాపురం వచ్చేసాం. ఇదిగో ఇంకా దిగి లచ్చేశ్వరం వెళ్ళిపోవటమే.
హ్మ్.
లక్షణేశ్వరం, లక్ష్మణేశ్వరం అంటారు.
హ్మ్.
<laughs> మనమేమో అలవాటు చిన్నప్పటి నుంచి లచ్చేశ్వరం లచ్చేశ్వరం అంటాం అంటాం లక్ష్మణేశ్వరం, లక్ష్మణేశ్వరం ఊరు.
లచ్చేశ్వరం అంటాము. అంటే సింపుల్‌గా అంటే లచ్చేశ్వరం అంతే. <chuckles>
అంతే. ఇదిగో దిగిపోయాము. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి ఒక ముఖ్యమైన పని మీద. ఎందుకంటే మాకు ఆరుగురు, అదే మా అమ్మ వాళ్ళు ఆరుగురు అక్కా చెల్లెళ్ళు అని చెప్పాను కదా మీకు. ఆటో కూడా ఎక్కేసాము ఇప్పుడు ట్రైన్ దిగి.
హ్మ్.
ఇక్కడ ఏమైందంటే షేర్ ఆటోలు కొంతమంది ఎక్కారు. మీ ఇలా లక్ష్మణేశ్వరం అని అనగానే కొంచెం వన్ ఫిఫ్టీకి ఇక్కడ రేవు దగ్గర ఒకరిని దింపాలండి, ఆ తర్వాత మిమ్మల్ని తీసుకెళ్ళిపోతాను అన్నారు. సరే అని ఒక ఎట్టాము, అక్కడికి వెళ్ళాము. అందుకే రేవు దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. ఆవిడని అక్కడ దించేసి మనల్ని తీసుకెళ్ళిపోయాడు అనమాట.
హ్మ్. ఓకే.
ఇంకా మా పెద్ద పెద్దమ్మ అనమాట సంవత్సరం సంవత్సరికం ఇప్పుడు ఇంటికైతే వచ్చేసామండి. ఈవిడ మా చిన్నమ్మ, ఈవిడ మా పెద్ద పెద్దమ్మ అంటున్నాం కదా, వాళ్ళ అబ్బాయి రెండో అబ్బాయి వాళ్ళ అబ్బాయిని ఇద్దరును. అదిగో అత్త యూట్యూబ్లో పెడతదంటానని పెద్ద ఫోజ్ ఇస్తున్నాడు మా అన్నయ్య. ఇగో మా పెద్దమ్మని, తన మా అమ్మని, ఈవిడ ఇంకో పెద్దమ్మ, మా అత్తలో. ఇగో మా పెద్ద పెద్దమ్మ గారి అమ్మాయి ఈవిడి, ఈ పక్కన మా అమ్మ పక్కన కూర్చున్న ఆమె. ఇంకా చాలా మంది ఉన్నారండి. వీళ్ళందరూ మా అత్తలు మా పెద్దమ్మలు అని అనమాట మొత్తం అందరూను.
ఇంక చానాళ్ళకి కలిసాము కదా, కూర్చొని సరదాగా అలా మాట్లాడుకోవడమే. చాలా మంది అదిగో చుట్టాలు అది వచ్చారు. హైదరాబాద్ నుంచి కూడా వాళ్ళు వచ్చారు.
హ్మ్.
వాళ్ళ మా అదే పెద్ద పెద్దమ్మ వాళ్ళ అత్తూరు తరపు వాళ్ళ బావగారు గారి పిల్లలు వాళ్ళు వచ్చారు.
హ్మ్. హ్మ్. అవునవునవును.
అది ఇంకా భోజనాలు అలా కబుర్లు అవి చెప్పుకున్న తర్వాత భోజనాలు, గారి, కోడికూర, ఇంకా రొయ్యల పలావ్.
హ్మ్. ఓహ్! సూపర్.
ఫస్ట్ ఒక రొయ్య పడింది. తర్వాత కృష్ణ అన్నయ్యని కొన్ని రొయ్యలు అయ్యి అన్నయ్య ఫ్రాన్స్ అయ్యి అంటే ఒక ఐదు ఆరు తెచ్చేసాడు. పెద్ద పెద్ద తినేసాము.
హ్మ్.
బాగున్నాయి కూరలు అవి, మటన్ కూర ఇంకా అన్నీ బాగానే ఉంది.
ఓకే.
స్వీట్ అదిని. ఇదిగో అరుణ్ పెద్దమ్మ, మా అక్క అండి ఆవిడ.
హ్మ్.
నేనే చిన్నదాన్ని అని చెప్పాను కదా, నాకన్నా చిన్నది మా పెద్ద పెద్దమ్మ గారు అమ్మాయి. ఆరేసి నెలలు తేడా అనమాట మాకు. మేము అందరం కూర్చొని ఇంకా తర్వాత అలా మాట్లాడుకున్నాం, అయిపోయింది. సాయంత్రం ఇంటికి వచ్చాము. ఇది మా పెద్ద పెద్దమ్మ ఇల్లు, వెనకాల తోట అదంతా.
హుహు.
వెనకాల కూర్చొని మాట్లాడుకుంటా లోపలికి వెళ్ళిపోయి ఇంకా తయారమ్మ ఇంటికి వచ్చేసాం మేము. గోరింట కొలుసుకుంటున్నాం.
ఓహ్!